ఓం నమశివాయ భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈరోజు అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు కేంద్రంలో వెలిసిన అతి పురాతన క్షేత్రము బ్రహ్మలి బ్రహ్మసూత్ర శివలింగ స్వరూపుడు శ్రీ ఉమానీలకంఠేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాలు పదమూడు పద్నాలుగు పదిహేను తేదీల్లో మేము అత్యంత వైభవంగా ఏర్పాటు చేసుకున్నాము తొలి రోజు స్వామివారి కళ్యాణాన్ని ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది రెండవ రోజు మనకి స్వామివారి పలక సేవ నగర పురవీధులు గుండా మేము నిన్న స్వామివారిని ఊరేగించటం అలాగే ఈరోజు మహాశివరాత్రి పురస్కరించుకుని ఉదయం నుంచే స్వామివారికి ప్రత్యేక పంచామృత అభిషేకాలు అఖండ అభిషేకాలు అర్చనలు అన్నీ కూడా ఘనంగా జరుగుతూ ఉన్నాయి అలాగే ఈరోజు సాయంత్రం కూడా మేము మహన్యాస రుద్రాభిషేకాలు అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది భక్తులు అందరి సహకారంతో మధ్యాహ్నం పన్నెండు గంటలకి అన్నప్రసాద కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేసుకొని మరి ఈ మహాశివరాత్రి వేడుకల్ని ఘనంగా మరి గిరికాయలాస క్షేత్రంలో నిర్వహించుకుంటున్నాము ఓం నమ శివాయ ఇప్పుడు అనగా పదిహేనో తారీఖు ఆదివారం నాడు నిత్యాన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది గిరికాయల క్షేత్రం పాడారు శివాలయంలో భారీగా ఐదు వేల నుంచి ఆరు వేల వరకు కూడా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది కావున భక్తులందరూ కూడా ఇక్కడికి విచ్చేసి ఈ యొక్క అన్నదాన ప్రసాదాన్ని ఆ భగవంతు తరపు ప్రసాదాన్ని స్వీకరించాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాము ఈ విషయంలో ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో సహకరించిన మిత్రులు అలాగే భక్తులు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు గిరికాయల క్షేత్రం నుంచి తెలియజేసుకుంటున్నాం